ఏదో అన్నానే తల్లి, ఇప్పుడు నన్ను తూర్పార పట్టకు, ఊరుకో. ఇంటికి వచ్చిందెవరో అడగకపోతివి. పొడుగ్గా ఉన్నాడంటున్నావు, వచ్చింది హేమంత్ కాదు కదా? ఏమిటి? ఆ వాసారావు గారి పేరు హేమంతా? ఈసారి అన్నయ్య ఫ్రెండ్స్ మహాశయుల్లో ఎవరినైనా ఇంట్లో అడుగుపెట్టని చెబుతా. వాళ్ళ చేత గ్లాసులు కడిగిస్తా, ఇల్లు ఊడిపిస్తా. నూనె మరకలు తుడిపించకపోతే నా పేరు సుచరితే కాదు. అసలు వీళ్ళకి ఒకసారి బుద్ధి. బిగ్గరగా అంటూ ముందు గదిలోకి వచ్చిన సుచరిత హఠాత్తుగా మాటలు మింగేసింది. అక్కడ కుర్చీలో ఆ పొడుగాటతను కూర్చుని ఉన్నాడు. ఆ కూర్చోవటంలోనే ఒక టీవీ. జెండా కర్ర అని తను అనటం, వాసారావు అనటం, ఇల్లు పాడు చేశారని విమర్శించటం, ఊడిపిస్తానని బెదిరించటం, ఈ మాటలన్నీ ప్రతి అక్షరము అతను విన్నాడని అతని ముఖం చూస్తుంటే తెలుస్తూనే ఉంది. అతను సుచరితని చూడగానే లేచి నిలబడ్డాడు. క్షమించండి, బయట బాగా వాన పడుతోంది, అందుకని లోపలికి రాక తప్పలేదు. సుచరిత అతన్నే చూస్తోంది. నా పేరు హేమంత్, నేను రవి స్నేహితుడిని నమస్కరిస్తూ అన్నాడు. సుచరిత ప్రతి నమస్కారం చేయలేదు. అతన్నే కళ్ళప్పగించి చూస్తుంది. అతను తను అన్న మాటలన్నీ విన్నాడు. అతను వినాలని తను అనలేదు. అతని మాటలు నిశితంగా ఆమె దొంగతనాన్ని పట్టినట్టుగా ఉన్నాయి తప్ప ఏమాత్రం నదురు బెదురు లేదు. క్షణం క్రితం రవి ఫ్రెండ్నని ఎవరినైనా రాని ఇల్లు ఊడిపిస్తాను, గ్లాసులు కడిగిస్తాను అని రంకులు వేసిన సుచరితకి అతని ముఖంలో కనిపించే గాంభీర్యం ఏమిటో గాని ఆ మాటలే నాలిక మీదకు రావటం లేదు. నిరుత్తరురాలిలా చూస్తోంది. తనని చూసి అతను భయపడాల్సింది తనే తడబడిపోతుంది. అతని చూపుల్లో కనిపిస్తున్న స్థిరచిత్తం అలాంటిది. అతని కళ్ళకి ఎదురుగా గోడకి నూనె మరకలు కనిపించాయి. వాటిని చూపిస్తూ అన్నాడు. చూడండి, ఆ సుధాకర్ ఉన్నాడే, అతను తలనిండా ముఖం మీదకి కాలువలు కట్టేంత నూనె రాసుకుని వస్తాడు. అదేమంటే మా శ్రీలక్ష్మి నాకు బట్టతల అయిపోతుందని మందార నూనె స్వయంగా తనే నా తలకి రాస్తుంది అంటాడు. అతను చేసినవే ఆ నూనె మరకలు. నిలబడినప్పుడు గోడకి తల ఆనించడం కూడా అతని దురలవాటే. చూడండి, నా తలకు అసలు ఎక్కువ నూనె ఉండదు. అతను ఎడమ చేతివేలు అలవోకగా జుట్టులోకి పోనిచ్చి చూపించాడు. సుచరిత వింటోంది. అతన్ని తనేమీ అనలేకపోతుంది. ఇదేం చిత్రం? మీ ముఖానికి ఇంకంటిందండి, అద్దంలో చూసుకోండి. కుడిపక్క మీకు మీసం వచ్చినట్టుగా ఉంది అన్నాడు. అతనికి కొన్ని నిజాలు సూటిగా, నిర్మోహమాటంగా, నిజాయితీగా చెప్పే అలవాటులా ఉంది.
ఏమిటి? సుచరిత ఆ మాట వినగానే గిరుక్కున వెనక్కు తిరిగి రివ్వున లోపలికి సంధించి విడిచిన బాణంలా దూసుకుపోయింది. ఎవరది హేమంత్? లోపల నుంచి రాజమ్మగారు కేకపెట్టింది. అవునండి నేనే అన్నాడతను. రా ఇలా రా. పర్వాలేదులేండి, ఇక్కడ కూర్చుంటాను. అదేమిటయ్యా పరాయివాడిలా మాట్లాడతావేమిటి? లోపలికి రా, కూర్చో. నీకోసం మా రవి కలవరించిపోతున్నాడు. పొద్దుట్నుంచి ఎదురు చూశాడు. రా ఇలా రా అంది. అతను మొహమాటంతో తప్పనిసరిగా కాదనలేక వచ్చినట్లుగా వచ్చాడు. కూర్చో అంది ఆవిడ. హేమంత్ కూర్చోలేదు. నిలబడే నమ్రతగా అడిగాడు. మీ ఒంట్లో ఎలా ఉందండి? నువ్వు తెచ్చి ఇచ్చావే ఆ దగ్గుమందు వేసుకున్న తర్వాత బాగానే ఉందయ్యా. నాలుగు రోజుల నుంచి హాయిగా నిద్రపోతున్నాను. అయిపోతే చెప్పండి, మళ్ళీ తెచ్చి ఇస్తాను. లోపల అద్దంలో సుచరిత ముఖం తేరిపారా చూసుకుంటుంది. నిజమే, కుడిపక్క రాజుగారి మీసంలా అంటింది ఇంక్. అది చూస్తుంటే తనకే పక్కున నవ్వు వస్తోంది. అతను కాస్తైనా నవ్వలేదు. అత్తయ్య మాట్లాడే మాటలు వినిపిస్తున్నాయి. సుధాకర్ కనిపించడం లేదేమిటి? అడుగుతోందావిడ. వాళ్ళ మావయ్య పొలం డబ్బు తీసుకుని రమ్మనమని నర్సాపురం పంపాడు. ఇంతకీ పెళ్ళి ఎప్పుడట? ఆగస్టులో అంటున్నాడు. అలాగా. శ్రీలక్ష్మి కూడా మంచి పిల్లే. కాకపోతే వాళ్ళ మామయ్య బుచ్చిరామయ్యే కాస్త పిసినారి మనిషి. ఒక్క కూతురుగా బాగానే చూస్తాడేమోలే. నేను వెళ్తానండి, వాన తగ్గింది. రవి తను వచ్చే వరకు నిన్ను ఉండమని అన్నాడు. కూర్చోనాయనా, కాఫీ తాగుతావా? అమ్మాయి సుచరిత ఆవిడ పిలిచింది. అబ్బే వద్దండి, నేను వెళ్తున్నాను. అతను మరో మాటకి అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. గంట తర్వాత సుచరిత టేబుల్ దగ్గర కూర్చొని స్నేహితురాలకి ఉత్తరం రాసుకుంటుంది. రవి తడిసి ముద్దై నీళ్లు కారుకుంటూ వచ్చాడు.